Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ ప్రస్తుత హేతువాద ప్రపంచంలో నమ్మకానికి, విశ్వాసానికి విలువ తగ్గిపోయినట్టుగా అనిపిస్తుంది. ఎంతసేపటికి తర్కానికి, కారణాలకి, రీజనింగులకే ప్రాధాన్యత తప్ప నమ్మకం, విశ్వాసం అనేవి క్రమంగా సన్నగిల్లిపోతున్నాయి. అయినప్పటికీ ఈ తర్కానికి విశ్వాసానికి మధ్య జరిగే సంఘర్షణలో తర్కం అనేది ఎప్పటికైనా ఏ స్థాయిలోనైనా తలవంచక తప్పదు. ఇది పరమ సత్యం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఓ 70 ఏళ్ళు దాటిన ఓ ముసలావిడికి రాముడే బలం, రాముడే సర్వస్వం. అయితే ఆ రామనామ జపమే ఆధారంగా జీవిస్తున్న ఆమెకు ఆ ఇంటి పక్కనే ఓ పరమనాస్తికుడైన ఓ వ్యక్తి ఉండేవాడు. అతడు అన్నింటినీ తర్కంతోనే ఆలోచిస్తూ ఉండేవాడు. తన వాదన పటిమతో ఏ విషయంలోనైనా తనదే పైచేయిగా ఉండేలా చూసుకునేవాడు. ఎన్నోసార్లు తన తర్కంతో ఆ వృద్ధురాలి రామభక్తికి విఘాతం కలిగించాలని కూడా ప్రయత్నించేవాడు. కానీ ఎన్నడూ ఆమె ముందు అతని పప్పులు ఉడకలేదు. ఆ భక్తురాలికి మాత్రం ఉదయం లేచింది మొదలు రామా రామా అని బిగ్గరగా రామనామాన్ని ఉల్లించుకుంటూ ఆ ధ్యానంలోనే ఉండడం అలవాటుగా మారిపోయింది. నిర్బలునికి బలం రాముడే అన్న ప్రగాఢ విశ్వాసం ఆమె మనసు నిండా ఉండిపోయేది. ఆమె విశ్వాసానికి తగ్గట్టు రోజు ఆమెకు ఎవరో ఒకరు బయట నుంచి భోజనం తెచ్చిస్తూ ఉండేవారు. అయితే ఆ నాస్తికుడికి ఇదంతా విడ్డూరంగా, ఆశ్చర్యంగా తోచేది. ఇలా ఉండగా ఒకరోజు కుండపోతగా వర్షం మొదలైంది. ఆ వృద్ధ భక్తురాలు యథావిధిగా రామనామాన్ని జపిస్తూనే ఉంది. మధ్యాహ్నం దాటిపోతుంది. కుంభవృష్టితో ఆ రోజు ఎవరూ ఆమెకు భోజనం తీసుకురాలేకపోయారు. అయినా ఆ ధ్యాసే లేకుండా తన ఆనందంలో తాను ఓలలాడుతూనే ఉంది. ఆ పక్కింటి నాస్తికుడు ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని ఎలాగైనా ఆమెను రామభక్తి నుండి మరల్చాలని అనుకున్నాడు. ఓ పళ్ళెంలో భోజనం పట్టుకుని ఆమె ఇంట్లోకి వెళ్ళాడు. చూశావా అవ్వా, ఓ పక్క బోరున వర్షం, నువ్వేమో రామా రామా అంటూ నీ మానాన్ని నీవు పాడుకుంటున్నావు. కానీ నీ రాముడు నీకోసం భోజనం కూడా పంపలేకపోయాడు కదా, ఎప్పటికైనా ఆ జపం మానుకో అంటూ భోజన పళ్ళెంను ఆ ముందుంచాడు. ఆ మాటలు వినగానే ఆ వృద్ధురాలు అతడికి నమస్కరిస్తూ ఆనంద బాష్పాలతో, నా రాముడు ఎంత దయామయుడు, ఇంత వర్షంలో కూడా చివరకు ఓ నాస్తికుడి ద్వారా భోజనం పంపించిన ఆకలి తీరుస్తున్నాడే అంటూ పరవశురాలు అయిపోయింది.
ఆ నాస్తికుడు ఆమె విశ్వాస బలాన్ని చూసి కంగుతిన్నాడు. ఆ భక్తురాలి నమ్మకం ముందు తన తర్కం తృణప్రాయమేనని అర్థం చేసుకున్నాడు. విధంగా రీజనింగ్ రోజులు ఏలుతున్న ఈ ప్రస్తుత సమాజంలో విశ్వాసం అంటే చాలామంది వెటకారంగా భావిస్తూ ఉంటారు. దేనిని ఓ పట్టాన నమ్మరు. వాదనలో గెలిచేదే సత్యం అనుకుంటారు. ఇలాంటి సంఘటన ఇంకోటి మహాత్మా గాంధీ జీవితంలోనూ సంభవించింది. ఒకసారి ఒక నాస్తికుడు మహాత్మా గాంధీతో, నేను నా వాదనతో భగవంతుడు లేడు అని నిరూపిస్తాను, మీరు అప్పుడైనా అంగీకరిస్తారా అని సవాలు విసిరాడు. అప్పుడు గాంధీజీ, మీరు మీ వాదనా పటిమతో దేవుడు లేడని నిరూపించవచ్చు, నేను నా వాదనతో భగవంతుడు ఉన్నాడని మిమ్మల్ని నమ్మించలేకనూ పోవచ్చు. అప్పుడు నేను ఓటమిని అంగీకరిస్తానేమో కానీ భగవంతుడిపై నా విశ్వాసాన్ని మాత్రం కోల్పోను అన్నారట. అది విశ్వాసానికి ఉన్న బలం. అందుకే శ్రీరామకృష్ణ భగవానులు సైతం ఎప్పుడూ భగవంతునిపై, భగవంతుని శక్తిపై సంపూర్ణ విశ్వాసం కలిగినంత వరకు ఈ వాదోపవాదాలలోనే సమయాన్నంతా వృధా చేస్తాం అని చెప్పేవారు. అయితే ఒక్కసారి దైవానుభూతి అంటూ కలగగానే ఈ వాదాలు తర్కాలు అన్నీ ఆగిపోతాయి, అణిగిపోతాయి అని అనేవారు. కాబట్టి మనమంతా ఈ వాదోపవాదాలని కట్టిపెట్టి ఆ దైవానుభూతిని చవిచూసిన అలాంటి మహాత్ముల నుండి స్ఫూర్తి పొంది మన జీవితాల్ని తరింపు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇదే మన తక్షణ కర్తవ్యం. ధన్యవాదాలు.